ప్రభుత్వ ఆసుపత్రుల్లో వసతులు మందుల సరఫరాలో నిర్లక్ష్యాన్ని ఆసరాగా చేసుకుని ప్రైవేటు ఆసుపత్రులు ప్రజల ప్రాణాలతో చెరగాటమాడుతున్నాయని సిపిఐ ఆరోపించింది నిబంధనలను ఉల్లంఘిస్తూ అధిక మొత్తంలో డబ్బులు వసూలు చేస్తూ రోగులను ఆర్థికంగా ఇబ్బందులకు గురి చేస్తున్నాయని సిపిఐ రాష్ట్ర సమితి సభ్యుడు ఎం రాజు విమర్శించారు పరీక్షల పేరుతో వైద్య పరీక్షల పేరుతో అనుమతులు లేని లైసెన్సులు లేని ల్యాబ్లు ధరలు వాటికి నచ్చిన ధరలు బేటు పెంచినటువంటి ఫార్మా కంపెనీలు మొత్తంగా ఆరు కోట్ల ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద దాడి చేస్తున్నారు అది ఎంత అన్యాయం అంటే అనారోగ్యంతో ఎవరైనా ఒక మనిషి ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్లో జాయిన్ అయితే వైద్య పరీక్షల పేరు చెప్పి చెప్పి పేరు డాక్టర్లు వైద్య పరీక్షల యజమానులు కంపెనీల యజమానులు గుమ్మక్కై నిలువన ప్రజలను దోచు తింటున్నారు ఇంకొక పక్క ఫార్మా కంపెనీలు పది రూపాయలు విలువ చేసే వందలు హాస్పిటల్ మనిషి ప్రాణం పోయిన ప్రాణం పోయిన మనిషిని తీసుకెళ్ళిన పరిస్థితికి రాష్ట్రంలో ప్రైవేట్ కార్పొరేట్ అంత అన్యాయం వీటిని అరికట్టవలసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం విచారణ చేసి తనిఖీలు చేసి వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిన అధికారులు ఈ నేపథ్యంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు అన్ని జిల్లా కేంద్రాల్లో నిరసనలు చేసి జిల్లా అధికారులకు మెరుగుపత్వం ఇస్తున్నాం ఇది ప్రారంభం మాత్రమే భవిష్యత్తులో రాష్ట్ర ప్రభుత్వ అధికారులు విచారం చేసి ఈ మెడికల్ మాఫియాను అరికట్టకపోతే ప్రత్యక్షంగా చేస్తున్నాం ఇంకొక పక్క ప్రైవేటు వైద్య కళాశాలలు పద్ధతిని ఈపీపీ పద్ధతిలో ప్రైవేటు వ్యక్తులకు అప్పుడు చెప్తా ప్రభుత్వ భూమి ప్రభుత్వ వైద్య పరికరాలు ప్రభుత్వ వైద్యులు అన్నిటికీ ప్రభుత్వం వాళ్ళకి వేతనాలు చెల్లించి ప్రైవేట్ చేసినప్పుడు చర్యగా భావిస్తూ రాష్ట్ర ప్రభుత్వానికి ఏమైనా ఉంటే ఈ ఆరు కోట్ల ప్రజలు ఆంధ్రప్రదేశ్ ప్రజలు నాకు కోట్లు వేసినందువల్లే నేను ఈ రోజు అధికారం నిలకబడుతున్నానని మీకు విశ్వాసం ఏమైనా ఉంటే ఆ పది కాలేజీలు ప్రభుత్వమే ప్రభుత్వ నిధులతో నడిపించాలా ప్రభుత్వమే వాటికి అన్ని మౌలిక సదుపాయాలు కల్పించి ప్రభుత్వం నిర్వహించాలని సిపిఐ తరఫున ఈ రోజు విశాఖపట్నం నుండి మేము డిమాండ్ చేస్తాం